హాయ్ అండి, దోసకాయ మసాలా గ్రేవీ కర్రీ చాలా బాగుంటుంది. పైన తోలు లోపల పిక్కలు తీసి చిన్నగా తరిగి పెట్టుకోవాలి. చాలామందికి దోసకాయ కర్రీ అయినా పప్పు అయినా పచ్చడి అయినా చాలా ఇష్టంగా తింటారు. పప్పు కానీ పచ్చడి కానీ ఇవన్నీ వీడియోస్ అన్నీ చాలా పెట్టానండి దోసకాయవి. ఎవరికైనా కావాలని ఇంట్రెస్ట్ ఉంటే చూడొచ్చు. మనకి రొటీ అయినా రైస్ అయినా చాలా బాగుంటుంది. ఇలా తరిగి పెట్టుకోవాలి. మిక్సీ జార్లో లవంగ, దాల్చిన చెక్క, ఒక యాలక్కాయ, ఒక నాలుగైదు స్పూన్ల వరకు నువ్వులు, కొద్దిగా కొబ్బరి, మామిడికాయ వేసుకుంటున్నాను పులుపు కోసం. మీ దగ్గర మామిడికాయ లేకపోతే చింతపండు యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని కొద్దిగా ఆయిలు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా ఉల్లిపాయలు వేపుకుంటే కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. దోసకాయ ముక్కలన్నీ వేసేసుకొని కొద్దిగా పసుపు వేసి బాగా కలుపుకోవాలి. కొద్దిగా రాళ్ళుప్పు యాడ్ చేసుకున్నాను. ఈ రుబ్బుకున్న నువ్వుల కొబ్బరి పేస్ట్ అంతా కూడా వేసేసుకొని మీరు ఎంత కారం తింటే అంత కారం యాడ్ చేసుకోండి. గరం మసాలా కూడా ఉంటే వేసుకోండి. నేను కుక్కర్ దించిన తర్వాత వేద్దామని ఇప్పుడు వేయట్లేదు. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇలా చాలా మెత్తగా ఉంది కదా అడుగంటిపోదా అంటే మీకు అంత డౌట్గా ఉంటే కళాయిలో వండుకోండి. నేను స్టవ్ మీడియంలో పెట్టి ఒక కేజీ వచ్చే వరకు కుక్ చేసి దించేస్తున్నాను. ఏమీ మాడిపోదండి. చాలామంది మసాలా మెత్తగా ఉంటే అడుగంటిపోతుంది అనుకుంటారు. మనకి కుక్కర్ పర్ఫెక్ట్గా ఉండి బయటికి గాలి వెళ్ళకపోతే అడుగంటిపోదు. బయటికి గాలి వెళ్ళినట్లయితే అడుగంటిపోతుంది. ఎందుకంటే అక్కడ వేడిగా తగిలి ఆవిరి అనేది కుక్కర్లో ఉండకుండా ఉంటుంది కాబట్టి అడుగంటుతుంది. కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకున్నాను, కొత్తిమీర వేసుకున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. నేనైతే కొర్ర రైసు చేశాను. దానిపైకి కుక్కర్లో కొద్దిగా వాటర్ పోసి ఒక గ్లాస్ కొర్ర కొర్రలకి రెండు గ్లాసులు వాటర్ వేసి ఇలా టిఫిన్ బాక్స్లో పెట్టేస్తాను. త్వరగా ఉడికిపోతాయండి. అంతేకాదు మనకి రెండు ఒకటేసారి అయిపోతాయి కుక్కర్లో. ఇంకో బాక్స్లో రైస్ పెడతాను, ఈ బాక్స్లో కొర్రలు. ఒకటేసారి రైసు కొర్రలు అయిపోతాయి. మా మనవరాలు ఇంట్లో రైస్ తింటుంది, కొంతమంది కొర్రలు తింటారు, కొంతమంది రైస్ తింటారు ఇంట్లో. టేస్ట్ అయితే అదిరిపోయింది, ట్రై చేయండి.